ప్రతి పేదవాడి జీవితంలో వెలుగులు నిండాలని పేదవాడి పక్షాన నిలిచిన బాబు జగ్జీవన్ రామ్ సేవలు అజరామరమని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అన్నారు. స్థానిక టీడీపీ పార్టీ కార్యాలయంలో ఆయన జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించి టీడీపీ శ్రేణులు ఆయనకు ఘనమైన నివాళులు.
నమస్కారాలు. ఈరోజు డాక్టర్ జగజ్జీవన్ రావు గారి నూట పదహారవ జయంతి సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయనకు అందరం కలిసి నివాళులు అర్పించడం జరిగింది. జగజ్జీవన్ రావు గారు ఆ రోజుల్లో ఆయన ఉన్నప్పుడు చేసిన సేవలను కూడా అందరూ గుర్తుండుకునేలాగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాలు కూడా జరుగుతూ జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఆయన్ని ఒకసారి మనం గుర్తెచ్చుకుంటే ఆయన ఎన్నో శాఖలను కూడా ఆ రోజుల్లో భారతదేశానికి ఆయన ఆ రోజు ఉండే పరిస్థితుల్లో ఉప ప్రధానిగా, రక్షణ మంత్రిగా, వ్యవసాయ మంత్రిగా, అదేవిధంగా రవాణా మంత్రిగా, అదేవిధంగా కార్మిక శాఖ మంత్రిగా ఎన్నో పదవులు కూడా చేసి దేశానికి అప్పుడు ఉండే పరిస్థితుల్లో ఏ చేస్తే ముందు చూపుతోటి ఆయన చేసిన పథకాలు కానీ, ఆయన చేసిన ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో పేదవాడు అనే వాళ్ళు కూడా ఇబ్బందులు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆయన పెట్టిన పథకాలు ఈ రోజు కూడా అమలవుతున్నాయి అంటే ఆయన ముందు చూపుతోటి, ఆలోచనతోటి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు చేయటం జరిగింది. అలాంటి మహా వ్యక్తులు కొంతమందే ఉంటారు. అలాంటి వ్యక్తుల్లో ఇతను ఒకడు. ఆయన చేసిన సేవలు మాత్రం మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆయన స్ఫూర్తితోటి ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, దానికోసం ఈరోజు పూర్తిగా అందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఆయనకి నివాళులర్పించడం జరుగుతాం.
అంటేనే భారతదేశంలో బడుగులు బలహీన వర్గాల వారికి ఒక పండగ దినాలన్నమాట. ఎందుకంటే నవభారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతులైతేనేమి, బాబు జగజ్జీవనరావు గారి జయంతులైతేనేమి వచ్చేది ఈ మాసంలోనే. ఈ ఏప్రిల్ మాసం అంటేనే మాకు ఒక పండగ దినాలు. మేము ఈరోజు ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో బా బాబు జగ్జీవన్ రామ్ గారికి ఘనమైన నివాళులు అర్పించి అర్పిస్తున్నాము. మా అన్న దామచర్ల జనార్దన్ గారి ఆశీస్సులతో. ఆయన మహనీయుడు. అంబేద్కర్ గారు, జగజ్జీవన్ రావు గారు, పూలే గారు అంటే ఒక మహనీయులు. ఈయన అనేక పదవులు, కార్మిక శాఖ అయితేనేమి, ఉప ప్రధా ఉప ప్రధాని అయితేనేమి, అత్యున్నత పదవులు చేసిన మహోన్నత వ్యక్తి శక్తిగా మారి ఆనాడు బలగి బలుగు బడుగు బలహీన వర్గాల కోసం అనేక ఫుడ్ ప్రోడక్ట్లు తీసుకొచ్చి ఎక్కడికొక్కడు నిల్వలు చేసి పేద ప్రజల కోసం నిరంతరం శ్రమించిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. ఏ ఈయనకి అత్యున్నత గౌరవం ఇచ్చింది కూడా మా చంద్రబాబు ఎన్టీ రామారావు గారి హయాం నుంచి తెలుగుదేశం పార్టీ. ఆయన ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ మర్చిపోదు. ఆయన చేసిన సేవలు చిరస్మరణీయం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతులు మళ్ళీ మళ్ళీ ఆయన ఆశీస్సులు కొనసాగిస్తామని వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.
అటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదహారవ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎంతో ఘనంగా జన్మదిన వేడుకలు చేశారు. దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మరి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం కూడా జరిగింది. ఆయన అప్పట్లో సామాజిక విప్లవకారుడు, సమాజంలో అట్టడుగునటువంటి దళిత దళితుల కోసం ఆయన ఎంతో పనిచేశారు. అంబేద్కరు, జగజ్జీవన్ రావు గారు దళితులను ఎంతో మరి సామాజికంగా వాళ్ళని ఎదగదీసే విధంగా మరి వారు ఈ దేశానికి సేవ చేశారు. ఆయన జ్ఞాపకాలను స్మరించుకుంటూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మేము ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.
ఈరోజు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదహారవ జయంతి సందర్భంగా ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఆఫీసులో దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన భారతదేశానికి చేసినటువంటి సేవలు సేవలు చిరస్మరణీయం. ఆయన భారత తొలి ఉప ప్రధానిగా కానీ, అదేవిధంగా పాకిస్తాన్ ఇండియా యుద్ధం అప్పుడు రక్షణ శాఖ మంత్రిగా కానీ, అదేవిధంగా భారతదేశ వ్యవసాయ రంగంలో హరిత విప్లవాన్ని తీసుకురావడంలో కానీ, ఆ వ్యవసాయ రంగంలో ఆధునికీకరణ తీసుకురావడంలో కూడా ఆయన చేసినటువంటి సేవలు చిరస్మరణీయం. అదేవిధంగా దళితులలో సమానత్వం సాధించడం కోసం ఆయన చేసినటువంటి పోరాటం కూడా చిరస్మరణీయం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా జగజ్జీవన్ రావు గారి ఆశయాలు కొనసాగించడంలో ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయనకి మా ఘనమైన నివాళులు తెలియజేస్తున్నాం.
శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య జగద్గురు శంకరాచార్య విశాఖ పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి శ్రీ మహాస్వామి విశాఖ శ్రీ శారదా పీఠం ఉత్తరాధికారి శ్రీ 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 స్మాత్మానందేంద్ర సరస్వతి స్వామివార్ల ఆశీస్సులతో శ్రీ హరిహర క్షేత్రం పదిహేడవ వార్షికోత్సవం తేదీ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నాలుగవ తేదీ నుండి ఏప్రిల్ ఐదవ తేదీ వరకు. కార్యక్రమ వివరాలు: రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు మహాగణపతి పూజ, క్షేత్ర ప్రతిష్ఠ, కలశ స్నపన, విశ్వక్సేన ఆరాధనలు, పుణ్యాహవచన, పంచగవ్య ప్రాసన, అంకురారోహణ జరుగును. సాయంత్రం నాలుగు గంటలకు అగ్ని ప్రతిష్ఠ, లక్ష్మీ గణపతి హోమము, రాత్రి ఏడు గంటలకు అయ్యప్ప స్వామి వారి పడిపూజ, తదుపరి ప్రసాద వితరణ జరుగును. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఐదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు మహాగణపతి పూజ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివార్లకు అభిషేకములు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఐదవ తేదీ మధ్యాహ్నం విశాఖ పీఠాధిపతుల దివ్య కరములచే పూర్ణాహుతి మహాకుంభాభిషేకము జరుగును. అనంతరం అన్నప్రసాద వితరణ జరుగును. రాత్రి ఎనిమిది గంటలకు శ్రీ హరిహర శాంతి కళ్యాణ మహోత్సవములు. కావున యావన్ మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ హరిహర క్షేత్ర దేవతామూర్తులను దర్శించి తీర్థప్రసాదములు స్వీకరించగలరని కోరుచున్నాము. ఇట్లు శ్రీ సిద్ధ వెంకటేశ్వర్లు, ధర్మపత్ని వెంకట సుబ్బమ్మ గారులు, శ్రీ హరిహర క్షేత్రము అయ్యప్ప స్వామి సేవా సంఘం, చీమకుర్తి.